Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు బ్లాగ్ ఏంటంటే తమ్ముళ్ళు అయితే chicken బిర్యాని వేస్తున్నారు. వాటి కోసం అయితే అన్ని కూడా ప్రిపేర్ చేస్తున్నారు. మొత్తం కూడా వంట అయితే వాళ్ళే అన్నమాట. వాళ్ళని అయితే చూపిస్తాను చూడండి. బ్లాగ్ అంతా కూడా అదే ఉంటుంది. chicken బిర్యాని కూడా తినేసి ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్తాను. సో ఇక్కడ మా తమ్ముడు అయితే బిర్యానీ కోసం ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాడు. ఇక్కడ ఆనియన్స్ కట్ చేస్తూ పాపం ఏడుస్తున్నాడు. అలవాటు లేని పనులు చెప్తే ఇలానే ఉంటుంది. సో ఇక్కడ ఇంకో తమ్ముడు అయితే బిర్యానీ కోసం అన్నీ ఇక్కడ కలుపుతున్నాడు అనమాట. సో చికెన్ అయితే ఇది ఎంతరా? ఇది 2 కేజీసా? ఇదైతే 2 కేజీస్కి ఎబో ఉంటుంది chicken బిర్యాని. సో షెఫ్ అయితే వాడనమాట. సో తమ్ముడు ఇక్కడ బిర్యానీ కోసం మసాలాలు అయితే ఫ్రై చేశారు. ఇక్కడ తమ్ముడు పచ్చిమిరపకాయలు తీస్తున్నాడు. ఏం కాదు. ఇంకా సో ఇక్కడ చికెన్ మ్యాగ్నేట్ చేస్తున్నాడు. ఏమేమి కలిపినవరా? ఉప్పు, కారం, పసుపు.
ఇంక ఇప్పుడు ఏం వేయలేదు, ఓన్లీ ఉప్పు కారం పసుపు వేసాను.
సో అన్నీ కూడా ఇక్కడ రెడీ అయితే పెట్టుకున్నాము. ఇది వచ్చేసి మసాలా కోసం ఇంకా కొంచెం ఉంది కానీ ఇంకా కొంచెం రెడీ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఆల్రెడీ సర్దేసి పెట్టాను. స్లైసెస్ రెడీ అయిపోయాయి. ఇవైతే కొంచెం ఫ్రై చేసి బిర్యానీలో కలపడానికి సరిపోతుందా? చూడు.
సరిపోతుంది.
కలమంటాను.
గట్ల చూడు, దగ్గర రావద్దు నాకు.
కానీ నువ్వు
పైన
ఆపురా, ఎక్కువ తక్కువ తీయకురా. చాకేదిరా, పచ్చిమిరపకాయలు కట్ చేద్దా.
అది అయిపోయింది. అయ్యో, అంతే అయ్యా.
ఏమన్నా చెప్పురా వానికి.
కొత్తిమీర రెడీ చేయలే.
చాలు. చాలు. అంతే, అట్లా కొంచెం కొంచెం దాన్ని పెట్టి.
తీయాలా నేను?
కోడి బొమ్మ ఉన్నది, కోడి బొమ్మ ఉంటుంది. మసాలా పేడ. 5 రూపీస్.
అయినా లేత్తలేడు చూడరా, నేను ఏమనాలరా, వీడిని ఎట్లా తిట్టాలరా? కాదురా, నేను తిట్టినట్టు అనిపించదారా?
ఉందా?
చదివి చదువుతాం. గీజర్ చెప్పు, స్నానం చెప్తా.
అది పిండి కలపాలి.
సో ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఇంకా దమ్ పెట్టడానికి కర్రీ అలాగే రైస్ వేసి ఇంకా అందులో కొంచెం ఫుడ్ కలర్, నెయ్యి, అలాగే కొత్తిమీర, పుదీనా పైనుంచి వేసేసి ఇంకా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసి ఇంకా చుట్టూ అయితే గోధుమ పిండితో కవర్ చేస్తున్నాడు అనమాట. ఇదంతా కూడా కవర్ చేసిన తర్వాత ఇంకా గ్యాస్ మీదలో పెట్టేయాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఇంకా ఫుల్గా ప్రాసెస్ అయితే చూపించలేకపోయాను.
30 మినిట్స్, 10 మినిట్స్ అయ్యి.
పెద్దగా 10 మినిట్స్ హైలో పెట్టి 30 15 మినిట్స్ స్లోలా.
15 మినిట్స్ స్లోలా.
సో ఇంక ఇక్కడ గోధుమ పిండితో మొత్తం కవర్ చేసేసి ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టేశాడనమాట. 30 మినిట్స్ హైలో పెట్టేసి ఒక 15 మినిట్స్ అయితే మొత్తం సిమ్లో పెట్టేస్తే మనకు బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. నీ చేతులు
నాకు కూడా ఇప్పుడు స్టార్ట్ అయినాయి.
నేను పొద్దున చికెన్ తినకపోతే ఆకలి కదా.
లే బావా, నువ్వు బావా
లేస్తా.
పట్టుకోరా, గాదు పట్టుకో, అది పట్టుకోరా, ఇది కాలుతుంది.
కాలుడు కాదు, పిండి ఉన్నది కదా.
నైస్ chicken dum biryani.
Rice కూడా ఉంచేసిండ్రా? రైస్ ఏమో ఉంచేసుకుంటా అయిపోయింది.
దీని మీద క్లాత్ పెడదాం. గీతలు అది మహా ఇసుకున్నది కదా, ఇసుకునే వరకు జారతలేదు, జరుగుతలేదు. పెట్టు.
నువ్వే నువ్వే మళ్ళా
నువ్వే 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 నువ్వే.
వాడు ఎప్పుడు వస్తాడు? దాటిపోయింది ఘోరం, అసలు ఖాళీగా ఉన్నట్టు లేదు కాదురా.
ఆపాలనే.
అంటే బయటికి చేయొచ్చు కదా.
ఎట్లా ఉంటుంది మరి?
దరా నాకు
బయటికి ఎంతసేపు పోయిన వాళ్ళు?
లెగ్ ఎవరికి కావాలి?
నాకే.
కన్నీ ఆశకు ఫస్ట్ పీసు రైస్ బావకి, బావ ఒక ముద్ద పెట్టుకున్నాక
రెండు ఎక్కువ నాకు. ఒకటి.
ప్లేన్ రైస్ ఏరా?
ఆశకు జాల్తి బావ ఒక ముద్ద పెట్టుకో, పెట్టేసి బావకు.
కొంచెం బాగా టేస్ట్ చేసి
ప్రసన్న, నాకు అంత
కొంచెం చల్లారుతా అంటే ఇంకా మంచిగా వస్తూ ఉంటుంది.
అప్పుడప్పుడు కాఫీ పెట్టుకున్నాము.
అంత బిర్యానీ.
ఆనియన్ బాగుంది.
సూపర్ ఉందిరా.
వివాహ భోజనం.
ఇంకా నిమ్మకాయ ఇంకా బాగుంటే బాగుండు కావచ్చు కదా. లెమన్.
లెమన్ అవసరం లేదు. లెమన్ జస్ట్ కొంచెం
చూసినావు కదా, దీపావళి తెల్లారి వేయాలి మళ్ళీ.
అంతే.
రాజయ్య వచ్చి తినిపోయండి.
అది ఇంకా ఎక్స్ప్రెస్.
వాటర్ ఇంకా రాదా?
నాకు అసలు వాటర్ పోయిరా.
బాగుంది.
వాటర్ పోయరా.